నమస్కారం. ఈరోజు మనం డబ్బు గురించి మాట్లాడుకుందాం. డబ్బు మన జీవితాలను మార్చగల ఒక శక్తివంతమైన సాధనం. కాని దాన్ని ఎలా వాడాలి? అది మనకు ఆనందాన్నిస్తుందా లేక బాధను మిగులుస్తుందా? ఈ కథలో ఉన్న ఇద్దరు కొడుకులు సూర్య, చంద్ర, వారి జీవితాల ద్వారా మనం ఆచార్య చాణక్యుడి ఒక గొప్ప నీతిని తెలుసుకోబోతున్నాం. అనగనగా ఒక చిన్న గ్రామంలో రాఘవయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు సూర్య, చిన్నవాడు చంద్ర. సూర్య చదువులో తెలివైనవాడు, కాని అతని మనసంతా డబ్బుమీదే. చంద్ర కష్టపడేవాడు, కాని కుటుంబ బంధాలకు మనుషులకు ఎక్కువ విలువిచ్చేవాడు. వారిద్దరూ ఎప్పుడూ డబ్బు విషయంలో గొడవపడుతూనే ఉండేవారు. ఈ గొడవలకు విసిగిపోయిన రాఘవయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. తనకున్న కొద్దిపాటి భూమిని అమ్మి వచ్చిన డబ్బును ఇద్దరు కొడుకుల మధ్య పంచిపెట్టాడు. సూర్య ఆ డబ్బుని తీసుకోగానే అతని కళ్లల్లో ఆశ కనిపించింది. ఇక నా విజయప్రస్థానం మొదలయింది అనుకున్నాడు. అతను వెంటనే పట్నానికి వెళ్ళి ఒక పెద్ద వ్యాపారం మొదలుపెట్టాడు. మొదట్లో లాభాలు బాగానే వచ్చాయి. కాని ఆ డబ్బుతోపాటు అతనిలో అహంకారం, లోభం పెరిగిపోయాయి. తన పక్కన ఉన్న వారందర్నీ వాడుకోవటం మొదలుపెట్టాడు. అదే సమయంలో చంద్ర ఏం చేశాడో తెలుసా? తక్కువ డబ్బుతోనే తన కుటుంబానికి పునాదులు వేశాడు. తండ్రికి కంటి ఆపరేషన్ చేయించాడు. అమ్మకి సరిగ్గా మందులు కొన్నాడు. పిల్లలకు మంచి చదువు చెప్పించాడు. సూర్య తన అహంకారంతో, లోభంతో చేసిన వ్యాపారంలో నష్టాలు చవిచూశాడు. స్నేహితులను నమ్మడం, అనవసరమైన రిస్కులు తీసుకోవటం వల్ల అతని సంపద అన్నీ కరిగిపోయాయి. అప్పుల్లో కూరుకుపోయాడు. ఒక్కసారిగా ఆకాశం నుంచి పాతాళానికి పడిపోయినట్లు అయిందతని పరిస్థితి. ఒకవైపు సూర్య కళ్లముందు అతని సామ్రాజ్యం కూలిపోతుంటే, మరోవైపు చంద్ర జీవితంలో నిజమైన సంపద పెరుగుతోంది. ఊర్లో కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేస్తూ అందరి గౌరవాన్ని అందుకున్నాడు. ఇదే సమయంలో రాఘవయ్యకి తీవ్రమైన అనారోగ్యం వచ్చింది. ఆస్పత్రిలో చేర్చాల్సి వచ్చింది. రాఘవయ్య వెంటనే సూర్యకు ఫోన్ చేశాడు. సూర్య, నా ఆరోగ్యం బాలేదు, కొద్దిగా డబ్బు కావాల్రా అని అడిగాడు. కాని సూర్య మాత్రం కన్నీళ్లతో నిస్సహాయంగా, నాన్నా, నన్ను క్షమించండి, నా దగ్గరిప్పుడు చిల్లిగవ్వలేదు, నేను కూడా అప్పుల్లో ఉన్నాను, మీకు సహాయం చేసే స్థితిలో లేను, నన్ను వదిలేయండి అని చెప్పాడు. ఆ మాట విన్న రాఘవయ్య హృదయం ముక్కలైపోయింది. అదే సమయంలో చంద్రయ్యకి విషయం తెలిసింది. ఆలస్యం చేయకుండా పరుగున వచ్చి తన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బుతో తండ్రిని ఆస్పత్రిలో చేర్చాడు. నిరంతరం ఆయన దగ్గరే ఉండి చూసుకున్నాడు. రాఘవయ్య కోలుకున్న తర్వాత ఇద్దరు కొడుకులను పిలిచి ఒక మాట చెప్పాడు. సూర్యా, నువ్వు డబ్బు సంపాదించావు, కాని అది నిన్ను ఒంటరిని చేసింది. నీ పతనం చూసి నేను బాధపడలేదు, ఎందుకంటే నువ్వు కోల్పోయింది డబ్బు మాత్రమే. కాని చంద్ర, నువ్వు డబ్బుకంటే కుటుంబం, ప్రేమ, బంధాలకు విలువనిచ్చావు. అదే నీ నిజమైన సంపద. ఈ సంపదను ఎవ్వరూ నీ దగ్గర్నుంచి తీసుకోలేరు. ఆ తర్వాత ఆయన ఆచార్య చాణక్యుని ఒక గొప్ప నీతిని చెప్పాడు. ధనాన్ని సంపాదించేవాడు గొప్పవాడు, ధనాన్ని కాపాడేవాడు ఉత్తముడు. కాని ధనాన్ని తనతో పాటు తన సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించేవాడే మహానుభావుడు. మిత్రులారా, డబ్బు జీవనానికి అవసరం. కాని ఆ డబ్బును మనం ఎక్కడ ఖర్చు చేస్తామన్నదే మన అసలైన విలువ.
పిల్లల చదువు, తల్లిదండ్రుల ఆరోగ్యం, మానవ సంబంధాల పరిరక్షణ ఇవే నిజమైన పెట్టుబడులు. మిగతావన్నీ క్షణికమైనవే. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ విలువైన సందేశం అందరికీ అందాలి. డబ్బు సంపాదించడం ఒక కళ, దాన్ని సద్వినియోగం చేసుకోవటం ఒక కళ. ఉంటాను. నమస్కారం.